టీటీసీ థియరీ పరీక్షలు 24న అభ్యర్థులకు కీలక సూచనలు. టీటీసీ థియరీ పరీక్షల షెడ్యూల్ విడుదల. Teachers training certificate TTC theory పరీక్షలు ఈ నెల 24వ తేదీన జరగనున్నట్లు డిఈఓ ప్రసాద్ బాబు మరియు ఏసీ వెంకటేష్ మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ పరీక్షలు అనంతపురం జిల్లా కేంద్రంలోని మొదటి రోడ్డులో ఉన్న శారదా నగరపాలక బాలికల ఉన్నత పాఠశాలలో నిర్వహించబడతాయి. పరీక్ష షెడ్యూల్ మరియు మార్గదర్శకాలు. పరీక్షలు 3 సెషన్లలో జరుగుతాయి. మొదటి సెషన్ ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, రెండో సెషన్ మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల వరకు మరియు మూడో సెషన్ మళ్లీ తెల్లవారుజాము 3:30 గంటల నుంచి సాయంత్రం తెల్లవారుజాము 4:30 గంటల వరకు ఉంటుంది. అభ్యర్థులు తమ వెంట హాల్ టికెట్తో పాటు ఏదైనా గుర్తింపు కార్డును తప్పనిసరిగా తీసుకువెళ్లాలని అధికారులు సూచించారు.